పెద్ద ప్రేగులకి చిన్న ప్రేగులకి మధ్య కనెక్టింగ్ ఒక ఒకటి మూతలాగా ఉంటుంది అనమాట. దాన్ని ఇలియోసీకల్ వాల్వ్ అంటాం మనం. ఒక వాల్వ్ అది.
ఆహా!
ఆ వాల్వ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఎప్పుడు చిన్న ప్రేగుల్లోంచి మ్యాటర్ పెద్ద ప్రేగుల్లోకి రావాలి అనేది డిసైడ్ చేసి ఆ టైంలో ఓపెన్ చేస్తుంది. ఇప్పుడు డైజెస్ట్ కాని ఫుడ్ ఉందనుకోండి చిన్న ప్రేగుల్లో, ఇది ఓపెన్ అవ్వదు, ఇంకా డైజెస్ట్ అవ్వాలని వెయిట్ చేస్తుంది.
హుహు.
డైజెస్ట్ అయ్యాక ఇది ఓపెన్ అవుతుంది, ఇది మ్యాటర్ అంతా ఇందులోకి వస్తుంది పెద్ద ప్రేగుల్లోకి.
హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ వాల్వ్, ఇలియోసికల్ వాల్వ్ అనేది. ఇప్పుడు మనం బలవంతంగా లీటర్ లీటర్ తాగుతున్నాం అనుకోండి, అదంతా ఏం చేస్తుంది, పుష్ చేయడానికి ట్రై చేస్తుంది. ఆ ఇలియోసి ఫోర్సబుల్గా పుష్ చేయడానికి ట్రై చేస్తుంది.
ఫోర్సబుల్‌గా పుష్. హ్మ్.
సో ఫోర్సబుల్గా ఫుడ్ వెల్ వెళ్తూ ఉంటుంది, నీళ్ళు వెళ్తూ ఉంటే కాన్స్టిపేషన్ తగ్గుతుంటుంది, ఈ సొల్యూషన్ వర్క్ అవుతుంటుంది.
హ్మ్.
కానీ ఈ డేంజర్ ఎప్పటికీ ఉంటుంది. ఇది ప్రాక్టీస్ చేస్తామని ఈ డేంజర్ ఎప్పటికీ ఉంటుంది. ఆ వాల్వ్ ఒకే ఒక్క రోజు పాడైంది అనుకుందాం, నెక్స్ట్ టైం మనకి డైజెషన్ అంతా అయ్యే కానీ ఇందులోకి రావాలి అని డిసైడ్ చేసే వాల్వ్ ఉండదు, ఇంకా వచ్చేస్తుంటుంది.
హ్మ్. ఓకే.
లేకపోతే పట్టేసుకుంటుంది అది. అంటే డైజెషన్ అయిపోయింది వదులు అంటే వదలదు, అలా పట్టేసుకుంటుంది.
ఆ!
వాళ్ళకి నెక్స్ట్ డే నీళ్ళు తాగితేనే కానీ అప్పుడు కానీ పుష్ చేసి లోపలికి వెళ్తుంది.
హ్మ్.
అదన్నా జరుగుతుంది, ఇదన్నా జరుగుతుంది. అది జరిగినా ఇది జరిగినా ఐదర్ కాన్స్టిపేషన్ అన్నా ఉంటుంది, లేకపోతే డయేరియా అంటే విరేచనాలు అయిపోతుంటాయి. అలా మీకు పట్టేసుకుంటే కాన్స్టిపేషన్, లేదు అది వదిలేసింది టోటల్గా అంటే ఇంక విరేచనాలు, రెండిట్లో ఒకటి వస్తుంది అనమాట.
యాహ్! హ్మ్. ఓకే.
ఇది ఒక్కసారి ఒక్కరోజు జరిగితే చాలు. ఇంకా ఒక నేను ఐదేళ్ళ నుంచి రోజు మార్నింగ్ లీటర్ నీళ్ళు తాగుతున్నాను అంటారు, ఐదేళ్ళు బాగానే ఉంటుంది.
అసలు అవును.
ఐదేళ్ళ నెక్స్ట్ డే వాళ్ళు పాడైపోవచ్చు. ఈ రిస్క్ ఉంది కాబట్టి ఇది కానీ ఒక్కసారి పొరపాటున జరిగిందనుకోండి, ఆ వ్యక్తిలో డైజెషన్ ఇష్యూస్ ఫిక్స్ చేయలేమండి ఇంకా.